వెల్కమ్ టు జీవీ న్యూస్ ట్రాఫిక్ నియంత్రణకు ఇరవై రెండు నూతన ద్విచక్ర వాహనాలను జెండా ఊపి ప్రారంభించిన కర్నూలు జిల్లా ఎస్పి విక్రాంత్ పాటిల్ ఐపిఎస్ ట్రాఫిక్ నియంత్రణ కోసం అత్యాధునిక టెక్నాలజీతో రూపొందించిన రెండు బుల్లెట్ వాహనాలు ఇరవై అపాచి వాహనాలు ఆంధ్రప్రదేశ్ డీజీపీ ఆఫీస్ మంగళగిరి నుండి వచ్చాయని సైరన్ బ్లింకర్స్ పబ్లిక్ అడ్రస్సింగ్ సిస్టమ్ క్రౌడ్ కంట్రోల్ చేయడానికి అత్యాధునిక టెక్నాలజీ రూపొందించారు అని ఈ వాహనాలను కర్నూల్ పిఎస్కి ఎమ్మిగన్నూరు పిఎస్కి ఆదోని ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లకు కేటాయిస్తున్నామని జిల్లా ఎస్పీ అన్నారు నమస్కారం అండి ఈరోజు కర్నూలు జిల్లా పోలీస్ పర్టికులర్లీ మన ట్రాఫిక్ నియంత్రణ కోసం కొత్తగా ఇరవై రెండు టూ వీలర్స్ని మాకు కేటాయించడం జరిగింది సో దాని ఫ్లాగ్ ఆఫ్ ఈరోజు జరుగుతూ ఉంది సో ఈ ట్వంటీ టూ వెహికల్స్లో ఇరవై వెహికల్ అపాచి వెహికల్స్ రెండు బుల్లెట్ వెహికల్స్ ఇవన్నీ మన ట్రాఫిక్ డిపార్ట్మెంట్ అంటే కర్నూలు టౌన్ ట్రాఫిక్ ఆదోని ట్రాఫిక్ ఎమిగ్నో ట్రాఫిక్కి డివైడ్ చేసి వాళ్ళకి కేటాయించడం జరుగుతుంది దీని ద్వారా ట్రాఫిక్ చిన్న చిన్న ఇబ్బంది ఉన్నప్పుడు ఫోర్ వీలర్స్ ఎక్కడ వెళ్ళదో అక్కడ టూ వీలర్ వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి దాని రీతిలో పెట్టి ప్లస్ ఈ అన్ని వెహికల్స్కి సైరన్ తర్వాత ఆ తర్వాత మన మైక్ సిస్టమ్ అంటే ఆల్ నెసరీ ఎక్విప్మెంట్స్ ఈ వెహికల్స్కి పెట్టడం జరిగింది సో దీని ద్వారా మనకి పోలీస్ విజిబిలిటీ కూడా పెరుగుతుంది సో పోలీస్ విజిబిలిటీ పెరగడం వల్ల ప్రజలందరూ కొంచెం ఈ ట్రాఫిక్ రూల్స్ పాటించడం ఎక్కువ అవుతుంది కాబట్టి సో ఇవన్నీ మనం ట్రాఫిక్ నియంత్రణ కోసం వాడడం జరుగుతుంది దీని ద్వారా ఈరోజు ఇంకో రెండో ప్రోగ్రాము ఈ ఫస్ట్ రెస్పాండర్స్ అంటే యాక్సిడెంట్ లో ఫస్ట్ రెస్పాండర్స్ అంటే మన పోలీసులే ఉంటారు కాబట్టి వాళ్ళకి ప్రిలిమినరీ ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్ మనం ఈరోజు స్టార్ట్ చేస్తున్నాము మా ఫస్ట్ ఫేజ్లో ట్రాఫిక్ వాళ్ళకి అందరికీ ఇస్తాము తర్వాత సివిల్ పోలీస్కి కూడా జిల్లా మొత్తం పోలీస్ అందరికీ మినిమం ఫస్ట్ ఎయిడ్ అంటే ఎవరికైనా హార్ట్ అటాక్ కానీ అట్లాంటిది వస్తే మినిమం సిపిఆర్ ఇవ్వడము ఆ తర్వాత చిన్న చిన్న ఇంజురీస్కి అక్కడికక్కడ ఉన్న వెసులుబాటు బట్టి ఫస్ట్ ఎయిడ్ ఇవ్వడము అవన్నీ మనం ఈరోజు ప్రారంభిస్తున్నాము ఎందుకంటే గోల్డెన్ ఆర్ గోల్డెన్ ఆర్ అంటారు సో వన్ అవర్ లోపల మనం హాస్పిటల్కి తీసుకెళ్ళి తీసుకెళ్ళగలిగితే చాలా ప్రాణాలు మనం కాపాడించవచ్చు బట్ స్టిల్ గోల్డెన్ లోపల కూడా కొన్నిసార్లు మీరు టీవీలు కూడా చూసుంటారు ఎవరైనా పడి తప్పి పడిపోయి ఉంటారు వాళ్ళకి ఆ టైంకి సిపిఆర్ వేసి ఉంటే వాళ్ళు బతుకుతారు లేదంటే ఎందుకంటే మ్యాసివ్ అటాక్ ఒక్కొక్కసారి ఉంటాయి సో ఆ టైంకి మనం సిపిఆర్ సిపిఆర్ అనేది చాలా ఈజీ బట్ చాలా టెక్నికల్ సో అది అందరికీ నేర్పించడము ప్లస్ మనం ప్రాక్టీస్ చేయించడము సో మనం ఇక్కడ టమీ ఇది మ్యానిక్యూ పెట్టి వాళ్ళతో దాంతో ప్రాక్టీస్ కూడా చేయించడం జరుగుతుంది సో దీంతో పాటు త్వరంలో మనం ఇంట్రోడక్టరీగా కర్నూలు టౌన్లో ఒక కొత్తగా వీ నీడ్ ఫీడ్బ్యాక్ ఫ్రమ్ యూ ఆల్సో అది ఎలా ఉంటుందని కొత్త వాట్సాప్ నెంబర్ ప్రారంభించిపోతున్నాము ఒక టూ త్రీ డేస్లో అది కూడా అంటే ప్రజల చేతిలో కర్నూలు ట్రాఫిక్ అని కొత్త విధానంలో సో ఎక్కడైనా మీకు ట్రాఫిక్ ఉల్లంగలు అంటే చిన్న చిన్న ట్రాఫిక్ అంటే ఆపోజిట్ లో డ్రైవ్ చేయడము లేదా ఓవర్లోడ్ ట్రిపుల్ ఫోర్ అంటే వాళ్ళతో వల్ల వేరే వాళ్ళకి ప్రమాదం జరిగే పాసిబుల్ ఉందని వాళ్ళకి ఆ ఫోటో అన్నీ తీసి ఆ వాట్సాప్ నెంబర్ పంపిస్తే ఇమీడియట్లీ వాళ్ళు తీసుకొచ్చి కౌన్సిలింగ్ ఇవ్వడము లేదా ట్రాఫిక్ ఇంటెన్సిటీ బట్టి చిన్న తప్పు ఉంటే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే చిన్న తప్పుకి చాలా పెద్ద ట్రాఫిక్ జామ్స్ జరుగుతూ ఉంటాయి సో కౌన్సిలింగ్ ఇవ్వడము లేదా ఇంటెన్సిటీ బట్టి ఫైన్ చేయడం కూడా జరుగుతుంది సో అది ఒక టూ త్రీ ఆర్ వీఆర్ ఆర్ గోయింగ్ టు ఇంట్రొడ్యూస్ దట్ అది ఎలా ఉంటుందని మీ దగ్గర నుంచి మాకు ఫీడ్బ్యాక్ కూడా కావాలి అదర్వైజ్ థ్యాంక్ యూ వెరీ మచ్